Good morning friends, అందరూ ఎలా ఉన్నారు? మనం ఎవరి జోలికి పోకుండా మనంతట మనం ప్రశాంతంగా బతుకుతూ తలకాయించుకొని పోతున్నా కూడా సమాజం మన మీద రాళ్ళు వేస్తూనే ఉంటుంది. అంటే మనం ఈ సమాజంలో బతకాలంటే ఒక రకంగా చెప్పాలంటే యుద్ధం చేస్తుంటారు. నిరంతరం యుద్ధం చేయగలిగినోడే ఈ సమాజాన్ని బతుకుతాడు. అలా యుద్ధం చేయలేనోడు పిరికి వాళ్ళ చచ్చిపోతుంటాడు. మేము కూడా అలాగే ఎందుకు ఎప్పటికప్పుడు నా బాల్యంలో వయసులో ఉన్నప్పుడు కొన్ని గొడవలు వచ్చేసరికి కుటుంబ సభ్యులతో ఉన్న ఆస్తి అంతా అమ్ముకొని వచ్చేసాయి. ఎందుకు ప్రశాంతంగా బతుకుదామని, బతకనీయడం లేదు. తర్వాత వృత్తిపరంగా ఇరుగు పొరుగు వారితో ఎవరితో గొడవ లేకుండా ఉండాలని నా అంతటి నా పని నేను చేసుకుంటుంటే నా పక్కన షాపులు పెట్టిన వాళ్ళు వాళ్ళు మద్యం సేవిస్తా కొంతకాలం దాదాపు 7-8 సంవత్సరాలు నన్ను అలాగే బాధ పెట్టారు. ఎవరి జోలికి పోకూడదు, అప్పటికి ఎందుకు ఎందుకని సర్దుకొని పోతున్నా కూడా అలాగే చేస్తూ వచ్చారు. ఇలా ఎందుకు జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. సరే, బంధువుల విషయం మీకు మాకు కుదరలే, మీ అంతటి మీరు ఉండండి, మా అంతటి మేము ఉందామన్నా కూడా కదిలిచ్చి కదిలిచ్చి గొడవ పెట్టుకొని కొన్ని ఫంక్షన్లకు పిలిచి అవమానించడం జరుగుతుంది. వాళ్ళతో గొడవలు. అసలు ఇలా ఎందుకు జరుగుతుందని ఆలోచన చేస్తా నాకు దీనికి ఆన్సర్ దొరకట్లే. సరే, ఎన్ని అయిపోయినాయి, ఆ అమ్మాయి మ్యారేజ్ చేశాను. అమ్మాయి మ్యారేజ్ చేసిన తర్వాత గొడవలు అయిపోయినాయి. సరే, మనంతట మనం బతుకుతున్నాం సపరేట్గా. అయినా కూడా ఏదో ఒక విధంగా బెదిరిస్తారు, భయపెడతారు, బాధ పెడతారు. సరే, ఇవన్నీ వదిలేసి వాళ్ళతో పోరాడి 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 చూస్తూ ఉంటే ఈ లోపల అమ్మగారికి ఆరోగ్యం బాగలేక అమ్మగారు చనిపోయింది. సరే, జనరల్గా మన ఈ సమస్యలతో బాధపడితే మనకి ఆర్థికంగా వృత్తిపరంగా చాలా సమస్యలు పోటీలు ఎదురైనాయి. సరే, వాటిని కూడా తప్పుకొని యోగాలు మెడిటేషన్ అట్టడి చేసినా కానీ మనకి ప్రశాంతత లభించట్లే. ఎందుకు లభించట్లేదంటే మనంతరం మనం బతుకుతున్నా కూడా సమాజం మన మీద రాళ్ళేస్తూ ఉంటుంది. నాకు ఇప్పుడు ఏమర్థమైందంటే ఈ సమాజంలో బతకాలంటే మనం యుద్ధం చేయాలి. అంటే కత్తి పట్టుకోనో లేకపోతే గన్ను పట్టుకోనో కాదు, పోరాడే శక్తి మన దగ్గర ఉండాలి. చనిపోయేదాకా మనం యుద్ధం చేస్తేనే ఇక్కడ బతకనిస్తారు, లేకపోతే బతకనీరు ఈ సమాజంలో. ఎందుకంటే మన వల్లే కాదు, పరాయి వల్లే కాదు, ఇరుగు పొరుగు వల్లే కాదు, వృత్తిపరంగా కానీ ఎందుకో మనిషికి మనిషికి అసూయ ద్వేషం పెరిగిపోతుంది. మనం ఇంకా ప్రశాంతంగా బతకాలంటే నాకు అర్థమైంది ఏంటంటే సమాజంలో ఉండకూడదు. అడవిలో జంతువుల మధ్య బతకచ్చు కానీ మనుషుల మధ్య బతకడం కష్టం. పోరాటం చేయలేకపోతే మనుషుల మధ్య బతకలేమని నాకు అర్థమైపోయింది. యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మేమేదో ఈ మధ్య పని తక్కువగా ఉంది. సరే, పని తక్కువగా ఉందంటే జరుగుబాటు అట్టా మీకనే ప్రశ్న వస్తుంది. ఏదో పాతయో కొత్తయో పూర్వం ఏదో కాస్త కాలం అనుకూలంగా ఉన్న పదో పరగ పొదుపు చేసుకుంటాం కదండి, ఇలాంటి పరిస్థితులు వస్తాయని వాటిని పెట్టుకొని జాగ్రత్త సర్దుకుంటా మనకి ఈ పని సక్సెస్ కాకపోతే ఏదైనా యూట్యూబ్లోనే సక్సెస్ అవుదామని యూట్యూబ్లో లైవ్లు పెట్టుకొని వీడియోలు చేసుకుంటుంటే సక్సెస్ కావట్లేదు. లైవ్లు పెట్టుకొని మాట్లాడుతున్నాం. లైవ్లు పెట్టి మాట్లాడుకుంటే రోజుకొక పందికొక్కు అంటారు వాటిని, కోతులు అంటారు, గండంగులు అంటారు, కొండముచ్చులు అంటారు. వస్తారు, మంచితనంగా మాట్లాడతారు, ఇంకా తర్వాత ఏదో ఒక విధంగా తిట్టిపోతున్నారు. ఇంకా ఆడా మొగ అనే తేడా లేదు.
మరి ఆడవాళ్ళ పేరు పెట్టుకుని మగవాళ్ళు వస్తున్నారు, మగవాళ్ళ పేరు పెట్టుకుని ఆడవాళ్ళు వస్తున్నారు. ఏదో ఒక విధంగా మానసికంగా డిస్టర్బెన్స్ చేస్తున్నారు. దానివల్ల వాళ్ళకి ఏంది, అదొక రక పైశాచిక ఆనందం. మా బంధువులు అనడానికి లేదు, ఇతరులకు కూడా ఎందుకో మనిషి ముఖం రూపం చూస్తే మనం నవ్వుతూ మాట్లాడుతుంటే సహించలేరు మనుషులు. ఆ ఈర్ష్య అసూయ ద్వేషంతో నిండి ఉంది సమాజం. మీకు చెప్పేది ఏంటంటే, ఈ సమాజంలో బతకాలంటే మనం ప్రతినిత్యం ఆ కృష్ణుడు, శ్రీకృష్ణుడు ఏం చెప్పాడంటే అర్జునుడికి, బావా నేను యుద్ధం చేయలేను, వాళ్ళంతా నా బంధువులు దాయాదులు, వాళ్ళతో నేను పోయినా వాళ్ళు పోయినా ఇబ్బందేను, నేను చేయలేనంటే అప్పుడు శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, ఇక్కడ ఉండాలంటే యుద్ధం చేయాలి, యుద్ధం చేయకపోతే వాళ్ళు అప్పుడు నేనేం మంచోడు అని అనరు, వదిలేస్తారు, మంచోడు అని అనరు, నువ్వు చేతకానోడి కింద ఎగతాళి చేస్తారు, అప్పుడు నేను నమ్ముకున్న ప్రజలు కూడా నిన్ను చేతగాడు అంటారు, యుద్ధం చేయి, గెలిచావా వీరమరణం పొంది స్వర్గానికి వెళ్తావు, ఓడావా పోరాడి ఓడిపోతేనేమో వీరమరణం పొంది స్వర్గానికి వెళ్తావు, గెలిచావనుకో నువ్వు ఈ సమాజంలో ఒక గుర్తింపు పొందుతావు అనేది యుద్ధం మటుకు ఆపొద్దు అని చెప్పాడు. దాని అర్థం నాకు ఇప్పుడు అర్థమైందండి. ఇక్కడ మనం ఎవరి జోలికి పోయి బతకాలంటే బతకనివ్వరు. అందుకని ఏదైతే దీన్ని కలబడాలి, నిలబడాలి, పోరాడాలి. ఏదైనా పోరాడే సాధించాలి. భయపడి వెనకడుగేస్తే ఆత్మహత్య చేసుకోవడం తప్ప అంతకుమించి ఏం జరగదు. చాలామంది ఇలాగే చచ్చిపోతున్నారు. అందుకని ఇక నుంచి నేను నిర్ణయించుకున్నా, ఏదైతే దైతని పోరాడాలని, న్యాయ పోరాటం చేయాలని, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఏకి ఎండగట్టి సాధ్యమైనంత వరకు ఇంకా పోరాడి ఇంకా పోలీస్ స్టేషన్లకు పోయి అయినా సరే వాళ్ళ మీద కంప్లైంట్లు చేసి మేము దానికి ఎదురుకి మనకి ఏదైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళకి మనం కంప్లైంట్ చేయకపోతే వాళ్ళు ఇలాగే రెచ్చిపోతుంటారు. అలాంటి వాళ్ళ గురించి గుర్తించి కంప్లైంట్ చేసి తగు చర్యలు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలని నేను పోరాటం చేస్తాను ఇక నుంచి. Thank you friends. సమాజంలో బతకాలంటే గుర్తుపెట్టుకోండి, పోరాటం చేయాలి. ఎందుకంటే ప్రతి నిమిషం ప్రతి గడియ మన ఎమ్మట శత్రువులు, నిరంతరం శత్రువుల మధ్యలో మనం బతుకుతున్నాం. అంటే మంచి వాళ్ళు కూడా ఉంటారు, కానీ ఎక్కువ శత్రువుల మధ్యలో మనం బతుకుతున్నాం. బతకాలంటే పోరాటం చేయాలి, లేకపోతే చచ్చిపోవాలి. నాకు ఇప్పుడు అర్థమైంది ఇది.